కొన్నిసార్లు ఎందుకు ఈ పరిణామాలు నా జీవితంలో జరుగుతున్నాయని కొన్నిసార్లు అర్థం కాదు మనకు. అహ్మదాబాదులో ఫ్లైట్ కూలిపోయింది, మీకు తెలుసు. కూలిపోయింది. టిక్కెట్ అయ్యి కూడా ఒక ఆమె వెళ్ళలేకపోయింది. టిక్కెట్ అయ్యింది, ఒక ఆమె వెళ్ళలేదు. ఒకరు ఎలాగో బ్రతికి బయటపడ్డాడు, అది పక్కన పెట్టండి. కానీ ఒక ఆమెకు టిక్కెట్ అయ్యింది, కన్ఫర్మ్ అయింది, కానీ వెళ్ళలేకపోయింది. ఏమిటా అని గమనిస్తే ట్రాఫిక్లో ఇరుక్కుపోయింది. ఎక్కడ? ఎంత తిట్టుకుందో దేవుణ్ణి, ఎంత తిట్టుకుందో దేవుణ్ణి, ఎన్ని కలలు కని ఆ ప్రయాణాన్ని ప్రారంభించిందో కదా, ఎంత తిట్టుకుందో. ఎందుకు దేవుడు ఈరోజు నా ఫ్లైట్ మిస్ చేశాడు అనుకోవచ్చు మేబీ. ఎందుకు దేవుడు ఈ కష్టం నా జీవితంలో పెట్టాడు, ఈ ట్రాఫిక్ వల్ల కలిగినటువంటి శ్రమ నా జీవితంలో పెట్టాడు అనుకోవచ్చు. కొన్ని నిమిషాల మధ్యలోనే ప్రాణము తెప్పరిల్లి అత్యానంద భరితముతో ఆ దేవదేవునికి, ఆమె ఎవరు నమ్మిందో ఆ దేవునికి ప్రార్థనలు చేసి ఉండొచ్చు, ఎంత గొప్పోడు అని. శ్రమ మేలుకే కొన్నిసార్లు. శ్రమల వలన దయచేసి ఎప్పుడు కూడా ఇది ఎందుకు జరుగుతుందని మనం దేవుని ప్రశ్నించడానికి అధికారం లేదు. లేదు, ప్రశ్నించాం, నష్టపోయాం.